నమస్తే, welcome to Y News. నేను కళ్యాణి. బొబ్బిలి కొత్త ఎరుకల వీధిలో ముత్యాలమ్మ గుడి ఎదురుగా రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటున్నాయి. దాని మొదలు ఓ మనిషి ఆకారంలో ఆడుకోవటానికి వెళ్లిన పిల్లలకు ఆ వింత ఆకారం కనబడటంతో అక్కడున్న వీధివాసులకి తెలియజేశారు. వాళ్ళొచ్చి చూడగా ఓ మనిషి ఆకారంగా కాళ్ళు, చేతులు, నేత్రాలు చాలా స్పష్టంగా కనిపించటంతో ఆ వీధివాసులు తల్లి వచ్చిందని అందరూ ఆనందం వ్యక్తం చేశారు. పంతులు గారిని కబురు పెట్టి అక్కడ పూజలు చేశారు. ఆ వింత ఘటన చూడటానికి ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. పంతులు గారు ఇది అర్ధనారీశ్వరుడు అని చెప్పటం జరిగింది. పంతులు గారు పూజలు చేసిన తర్వాత ఆ ప్రాంతం గుండా ఎర్రని వస్త్రం కట్టడం జరిగింది.
ఫస్ట్ లో పసుపు కుంకుమ వేయలేదు, అంత బాగా కనిపించిందో.
అప్పుడు తీయలేదు ఫోటో.
అప్పుడు తీసాము.
మొక్కర్రా.
నమః, శాంతాయ నమః, చంద్రసూర్యాయ నమః, శుద్ధ్యాయ నమః, జయ భూమిష్టాయ నమః, జాహ్నవే నమః, జనపూజితాయ నమః, శాస్త్రాయ నమః, శాస్త్రమాయ నమః, నిత్యాయ నమః, శుభాయ నమః, చంద్రమస్తకాయ నమః, భారతాయ నమః, భ్రమరతాయ నమః.
దండం పెట్టుకొని వచ్చిస్తానండి.
ఆ చేసిన వాళ్ళు వచ్చియండి. పరిగెత్తండి కదా. వచ్చేయండి, చేసిన పలుకులు ఇటు వచ్చేయండి. ఇటు వచ్చేయండి, చేసిన వాళ్ళందరూ ఇటు వచ్చేయండి. అందుకనే అలాగే, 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 అదిగో నైన్, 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 నైన్. మీరు చేసిన వాళ్ళు వచ్చేయండి, ఉండకండి.
ఒక రెండు.
<laughs> సోమవారం శుక్రవారం వచ్చిన వాళ్ళందరూ. ఏయ్, దిగు నువ్వు, దిగురా. ఎక్కకూడదు.
నిన్న కళ్ళైతే చక్రాల్లా కనిపించాయి, ఇప్పుడైతే అసలు ముఖం కూడా కనిపించట్లేదు. ఈ చెయ్యి ఎలాగుంది, ఈ చెయ్యి ఏమో ఎలాగుంది ఉందండి, ఒక చెయ్యి ఎలాగుందండి, ఒక కాలు నాట్యం చేసినట్టు చిన్న రౌండ్కు కళ్ళు ఉన్నాయి, ముక్కు ఉన్నాయి, నోరు ఉంది.
నాట్యం చేసినట్టు ఉందండి. చిన్న పాప కనపడదు.
కానీ ఇప్పుడు పసుపు కుంకుమ వేసాం కాబట్టి కనిపించట్లేదు అది. 13వ వార్డు బొబ్బిలి, మాది కొత్త ఎరుకుల వీధి. నా పేరు ఎలిషా. నిన్న ఉదయం పూజకని వచ్చాము. చెట్లో నుంచి తల్లి వచ్చింది. చిన్నపిల్లలు చూశారనమాట. అక్క అక్క గబగబా ఇక్కడ తల్లి వెలిచింది, రండి రండి అంటే మేము చూసాము. సోమవారం చిన్న పాపకు కనిపించింది. అది పంతులు గారు వచ్చేసరికి అది అర్ధనారీశ్వరులు అండి, ఇక్కడ పూజ జరిపించాలంటే ఈ రోజు జరిపించాము మంగళవారం.
మాది 13వ వార్డు. నా పేరు గేదెల పైడమ్మ. ఇక్కడ మేము నిత్యం ఇప్పుడు మా 20-30 సంవత్సరాలు బట్టి ఈ తల్లిని కొలుసుకుంటున్నాం మా కులదైవంగా. ఈ మధ్య నిన్నే ఆ తల్లి మా కంటపడింది. అందువల్ల నేను డప్పులు అవన్నీ తీసుకొచ్చాం సంబరాలు చేద్దామని. పంతులు గారికి ఫోన్ చేసాం. అతను వచ్చి అర్ధనారీశ్వరుడు అని ఆ పంతులు గారు చెప్పారు. మీరు 3 సోమవారాలు 5 సోమవారాలు పూజ చేయండి అమ్మా, తర్వాత ఆ తండ్రి మీకు నిజ రూపం ఇస్తారని చెప్పారు. అందువల్ల ఈ రోజు అన్ని కార్యక్రమం మేము పెట్టుకున్నాం. అంతే.
అంటే.